వీడియో మాత్రం నువ్వు ఎండ్ వరకు చూస్తేనే నీకు తెలుస్తుంది అన్ని మంచి రకాలు ఉన్నాయి నా దగ్గర. నువ్వు స్కిప్ చేసినా అనుకో నీకు మంచి ఐటమ్ తెలియదు. మళ్ళీ ఒక్కసారి నువ్వు వీడియో ఎండ్ వరకు చూసుకో, ఒక్కసారి షాప్ కి విజిట్ చేయి, చాలా మంచి రకాలు చూపిస్తా. 101% సాటిస్ఫాక్షన్ అవుతుంది మీకు. హాయ్ అండి, నువ్వు చూస్తున్నది KB fashion channel. KB fashion అంటే నీకు తెలుసు, చాలా మంచి హోల్సేల్ షాప్ ఉంటాయి. అమ్మే వాళ్ళు తీసుకుపోయి మంచిగా అమ్ముతారు. నీకు ఇంతకు ముందు కూడా వీడియోలో ఇచ్చినాను. స్టార్టింగ్ అయితే 165 నుంచి ఉంటది. ఇవి మాత్రం ఈ రోజు కొత్త వచ్చినాయి కాబట్టి చూపిస్తున్న వీడియోలో చూసుకోవచ్చు. లైట్ వెయిట్ బటర్ సిల్క్, ఇలా 8 8 పీస్ క్యాట్లాగ్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేది 215 రూపాయలు పడుతుంది. చాలా క్లాస్ ఐటమ్. 6 మీటర్ చీర ఖచ్చితంగా ఉంటాయి, చీర జాకెట్ ఉంటది. చాలా క్లాస్ ఐటమ్. ఇలా 8 8 పీస్ క్యాట్లాగ్ తీసుకోవాలి. జస్ట్ వీడియో మాత్రం ఒక 3 పీస్ డిజైన్ చూపించేస్తున్నా. డిజైన్స్ కలర్స్ చాలా ఉంటది, డిజైన్ చూపించేస్తాను. ఒకసారి షాప్ కి విజిట్ చేస్తే డిజైన్స్ కలర్ చాలా చూపించేస్తా. ఇక నెక్స్ట్ వెరైటీ వస్తున్నది pure popular georgette. Popular georgette అంటే చాలా మంచి నడుస్తుంది, కొత్తగా వచ్చే వెరైటీ. కలర్స్ కాంబినేషన్ చూపిస్తా. సారీ చూసుకోవచ్చు ఎంత క్లాస్ గా వచ్చినాయి. ప్రతి దానికి మన చీరల్లో సపరేట్ కొంగు, సపరేట్ జాకెట్. ఇంకా ఎంతైనా లావు మంది కూడా ఉంటే చీర జాకెట్ రావాలి, అది మాత్రం గ్యారంటీ. ఇది చూడొచ్చు, కొంగు మంచిగా వచ్చి ఇది మాత్రం బ్లౌజ్ వస్తుంది. చాలా క్లాస్ ఐటమ్. సారీ మొత్తం వచ్చేది ఫ్లవర్. సారీ మాత్రం వచ్చేది మొత్తం చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ అయితే జస్ట్ శాంపిల్ 3 పీస్ 3 డిజైన్ వేస్తున్నాను. నువ్వు షాప్ కి విజిట్ చేస్తే చాలా బట్టలు గట్టలు గట్టలు ఉంటాయి నా దగ్గర. డిజైన్ చూపించేస్తా. ఒకసారి నువ్వు షాప్ కి విజిట్ చేసినా అనుకో అన్ని రకాలు చూపించేస్తా. రేట్ వచ్చేది 255 హోల్సేల్ ధర ఉంటది. బండల్ బండల్ తీసుకోవాలి. 8 కలర్స్ ఖచ్చితంగా ఉంటది. కలర్ నీకు బండల్ కావాలా 16 పీస్ వస్తది, కాదు సగం తీసుకున్నా అంటే 8 తీసుకో. నెక్స్ట్ వెరైటీ వస్తున్నది కింద లేస్. లేస్ సారీ మొత్తం వచ్చేది లేస్ వస్తది. 8 పీస్ 8 కలర్స్ మంచిగా డిజైన్స్ వస్తది. ఇట్లా క్యాట్లాగ్ తీసుకోవాలి. దీని రేట్ వచ్చేది 250, చాలా wholesale price. Wholesale light weight చీర మొత్తం చూసుకోవచ్చు. సారీ మొత్తం లేస్ ఉంటది. పెట్టుబడి కానీ అమ్మని కానీ మంచిగా 350 400 అమ్మచ్చు. లాభం 100 120 పెట్టుకొని ఇలా 8 8 పీస్ తీసుకోవాలి. డిజైన్స్ మాత్రం ఇంకా చాలా ఉంటాయి. జస్ట్ శాంపిల్ వేస్తున్నా. షాప్ కి ఒక్కసారి విజిట్ చేస్తే డిజైన్ కలర్ చూపించేస్తాను దీనిలో. నెక్స్ట్ వెరైటీ వేస్తున్నది బటర్ సిల్క్. బటర్ సిల్క్ అంటే చాలా మెత్తగా మంచి వస్తది. సారీ మొత్తం వచ్చేది lace, pastel matching 8 colours కూడా చూడొచ్చు పోస్టర్ లో. ఈ మాత్రం జస్ట్ శాంపిల్ చూపిస్తున్నా, ఒక 2 పీస్ తీసి. కలర్స్ కాంబినేషన్ చాలా మంచిగా ఉంటుంది. పెట్టుబడి కానీ అమ్మని కానీ. ఇది హోల్సేల్ రేట్ పడుతుంది 300. మీరు తీసుకోపోయి మంచిగా 400 450 ఈజీగా 100 150 పెట్టుకొని అమ్మొచ్చు. అమ్మే వాళ్ళకైతే చాలా మంచి ఐటమ్. ఇంకా పెట్టుబడి వాళ్ళకైతే పెట్టే వాళ్ళు మంచిగా 500 600 500 చీర పెట్టిన లాగా కనబడుతుంది. ఇలా మాత్రం బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి. చాలా హోల్సేల్ ఉంటాయి కదా, బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి, విడిగా మాత్రం ఇయ్యడు. ఇంకా కొన్ని రకాలు చూపిస్తా చూసుకోండి. వెరైటీ చేస్తున్నది కల్కి సిల్క్. కల్కి సిల్క్ అంటే ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది. డైలీ వేర్ కాకుంటే కొద్దిగా ఫ్యాన్సీ. సారీ మొత్తం చూస్తున్నది జరీ చెక్స్, మొత్తం వాషబుల్ డ్యూరబుల్ ఉంటాయి. ముడత రాదు, ఏం రాదు. చాలా మంచి కలర్ డిజైన్, చాలా బల్క్ సరుకు వచ్చింది. అంటే జస్ట్ వీడియో మాత్రం జస్ట్ 3 పీస్ 3 డిజైన్ శాంపిల్ వేస్తున్నాను. చిన్నగా వీడియో చేస్తున్నా కాబట్టి మొత్తం ఎవరు చూడరు కాబట్టి చిన్నగా వీడియో చేస్తున్నాను. ఈ మాత్రం దీనికి 315 రూపాయలు పడుతుంది. చాలా క్లాస్ ఐటమ్. మన అమ్మానికి మంచి 500 550 అమ్మినా అనుకో, మన షోరూమ్ వాళ్ళు అయితే 600 700 అమ్ముతారు. మన ఊర్లాగానే ఉన్న వాళ్ళకు కూడా మంచిగా 500 550 అమ్మొచ్చు. దీని రేట్ వచ్చేది 315 రూపాయలు.
ఇగో నెక్స్ట్ వెరైటీ వేస్తున్నది పిచ్చి సిల్క్. పిచ్చి సిల్క్ అంటే చాలా సాఫ్ట్ గా మెత్తగా ఉంటది. మొత్తం వచ్చేది జరీ వీవింగ్ బార్డర్ వచ్చి మంచిగా సరి జరీ షైనింగ్ ఉంటది. సారీలో మొత్తం వీవింగ్ చేస్తారు. ఇట్లా కలర్స్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, ఎంత క్లాస్ కలర్స్ కాంబినేషన్ ఉన్నది చూడు. అమ్మ వాళ్ళు అయితే తీసుకోపోయి మంచిగా 750 అమ్ముతారు. క్లాస్ ఐటమ్ అంటే నార్మల్ దొరికేది కాదు. లక్ష్మీ సారీస్ అంటే చాలా ఫేమస్ బ్రాండ్ ఉంటది. దీనిలో మాత్రం నువ్వు ఒక్కసారి నా షాప్ కి విజిట్ చేస్తే రకాల డిజైన్, ప్యాటర్న్, రేంజ్ అన్ని చూపించేస్తాను. చాలా మంచి మంచి ఐటమ్ ఉంటాయి నా దగ్గర. స్టార్టింగ్ 300, 350 నుంచి క్యాట్లాగ్ ఉంటది. మనం 1000 రూపాయల దగ్గర కూడా కావాలంటే కూడా దొరికిపోతాయి. ఇలా 8 8 పీస్ బ్యాగ్ తీసుకోవాలి. దీని మాత్రం విడిగా వచ్చే మాత్రం నువ్వు నాన్నలు కూడా తీసుకోవచ్చు. ఈ మాత్రం మొత్తం సెట్ తీసుకోవాలి ఖచ్చితంగా. నెక్స్ట్ వెరైటీ వస్తున్నది చందేరి విస్కోస్. చందేరి విస్కోస్ అంటే చాలా మంచి చీర ఉంటది. బనారసి హ్యాండ్ మేడ్ చీరలు క్లాస్ ఉంటది. అమ్మేట వాళ్ళు అయితే లాభం పెట్టుకుని మంచిగా అమ్ముతున్నారు. చీర చూపించేస్తా, చాలా రిచ్ గా ఉంటది. మొత్తం వచ్చేది మీనా వర్క్. మీనా అంటే తెలుసు కదా, ఎక్స్ట్రా వేరే థ్రెడ్ నుంచి చేస్తారు. మన లోపు మొత్తం వీవింగ్ ఉంటది. దీని మాత్రం వచ్చేది సపరేట్ కొంగు, బ్రోకెట్ బ్లౌజ్. అంటే నార్మల్ ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ కాదు, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా మంచి ఐటమ్. దీని రేట్ వచ్చేది 515 రూపాయలు. చాలా క్లాస్ ఐటమ్. హోల్సేల్ వాళ్ళు తీసుకుపోయి మంచిగా 800, 900 అమ్ముతున్నారు. మీరు కూడా చిన్న షాప్ వాళ్ళు కూడా ఉన్న వాళ్ళకి మంచిగా 750 ఈజీగా అమ్మొచ్చు. సారీ మాత్రం ఇలా చూడు, కలర్ 6 పీస్ 6 కలర్స్ ఉంటది. మంచిగా 6 కలర్స్ వస్తుంది. 515 రూపాయలు హోల్సేల్ రేట్. చేస్తున్నది రూహీ సిల్క్. రూహీ సిల్క్ అంటే ప్యూర్ వెయిట్ లెస్ లో ఉంటది. అంటే చాలా సాఫ్ట్ బట్ట. మొత్తం వచ్చేది వీవింగ్. సారీ మొత్తం వీవింగ్, షైనింగ్ క్వాలిటీ వస్తది. 6.5 మీటర్ చీర ఖచ్చితంగా ఉంటది. కంపెనీ బ్రాండ్ సరుకు ఉంటది. మన షోరూమ్ వాళ్ళు తీసుకుపోయి 850 ఇట్లా అమ్ముతారు. దీని రేట్ వచ్చేది ఓన్లీ 560 హోల్సేల్ రేట్ ఉంటది. ఇట్లా 6 పీస్ సెట్ తీసుకోవాల్సి ఉంటది. ఇదే రీటైల్ అవుట్లెట్ లో ఈజీగా 800, 900 అమ్మొచ్చు. చాలా కలర్స్ కాంబినేషన్ చూడొచ్చు. 8 6 కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా. దీని బ్లౌజ్ వచ్చేది డిఫరెంట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది వెరైటీగా. పళ్ళుకి జాలర్ వచ్చి చాలా క్లాస్ ఐటమ్. అంటే జస్ట్ మీకు చిన్న ఖాళీ 5 మినిట్ వీడియో చేసినాను. జస్ట్ ఒక 5-6 రకాలు చూపించినాను. ఒకసారి షాప్ కి విజిట్ చేస్తే చాలా మంచి రకాలు చూపించేస్తాను. అమ్మనికే పెట్టుబడికి చాలా మంచి మంచి రకాలు. నీకు అడ్రస్ అయితే తెలుసు, మదీనా సిగ్నల్ నుంచి చార్మినార్ రోడ్ కి రావాలి. మదీనా హైకోర్టు సైడ్ వెళ్ళొద్దు. చార్మినార్ రోడ్ కి వస్తేనే లెఫ్ట్ సైడ్ కూరగాయ మార్కెట్ ఉంటుంది. దాని అపోజిట్ కమాన్ ఉంటది. నా లోపు కమాన్ లోపు వస్తేనే right side KB fashion 5 floor building కనబడుతుంది. చాలా మంచి ఐటమ్ దొరికిపోతే నీకు హోల్సేల్.